హాయ్ అండి అందరికీ. ఈరోజు వీడియోలో నేను కేక్ ఎలా చేశానో ఇంట్లో చూపించబోతున్నాను. ఎప్పుడైనా కేక్ తినాలనిపించినప్పుడు ఇలా ఇంట్లో చేసుకుంటూ ఉంటాము అప్పుడప్పుడు. ఈ కేక్ ఇలా చేయడం మా అమ్మమ్మ దగ్గర నుంచి నేర్చుకున్నాను నేను. చాలా స్పంజీగా ఫ్లఫీగా ఉంటుంది. మరి నేను ఎలా చేశానో మీరు కూడా చూసేయండి. ముందుగా ఒక గిన్నెలో ఒక కప్పు పంచదార, అలాగే వన్ కప్పు ఎగ్స్ కూడా వేసి బాగా బీట్ చేసుకోవాలి. నేను ఇక్కడ సిక్స్ ఎగ్స్ అయితే తీసుకున్నాను. మెజర్మెంట్ కప్స్ లేకపోతే ఒక గ్లాస్ అయినా తీసుకోవచ్చండి, నో ప్రాబ్లం. మనం ఏది తీసుకుంటే దాంతోనే అన్నీ మెజర్ చేసుకోవచ్చు, ఈక్వల్ క్వాంటిటీస్. సో ఇలా బీటర్తో కానీ విస్కర్తో కానీ ఇవేవీ లేకపోతే అట్లీస్ట్ గరిటెతో అయినా సరే పంచదార అంతా బాగా కరిగిపోయే విధంగా బీట్ చేసుకోవాలి. లేదంటే మిక్సీలో అయినా వేసుకోవచ్చు. ఆ తర్వాత ఇలా ఇంట్లో ప్రిపేర్ చేసుకున్న వెన్న వన్ కప్ తీసుకుని యాడ్ చేశాను. మళ్ళీ విస్కర్తో కానీ బీటర్తో కానీ బాగా కలుపుకోవాలి. పంచదార కరగడానికి కొంచెం సమయం అయితే పడుతుంది కదండి. సో నేను ఒకసారి పంచదార పౌడర్ యూస్ చేసి చేశాను, కానీ కేక్ అంత మంచిగా రాలేదు. పంచదార వాడితేనే టెక్స్చరు స్మూత్నెస్ బాగుంటుంది. అలాగే వెన్నకి బదులుగా ఒకసారి నెయ్యి కూడా వేసి చూశాను, అది కూడా నచ్చలేదు నాకు, గట్టిగా వచ్చింది. ఇంకా ఆయిల్ పెట్టి కూడా కొంతమంది చేస్తూ ఉంటారు, అదైతే నేను ఎప్పుడూ ట్రై చేయలేదండి. ట్రెడిషనల్గా ఎప్పుడు అమ్మమ్మ అమ్మ చేసినట్టే చేయడం ఉత్తమం అనిపించి ఎప్పుడైనా కేక్ తినాలనిపించినప్పుడు ఇంక ఇలాగే ట్రై చేస్తూ ఉంటాను ఇంట్లో. సో ఇలా వెన్న మొత్తం కలిసిపోయిన తర్వాత గిన్నె మీద జల్లెడ పెట్టి ఇలా వన్ కప్ మైదా పిండి తీసుకుని దాంట్లోనే పావు టీ స్పూను బేకింగ్ సోడా, అర టీ స్పూను బేకింగ్ పౌడర్ కూడా వేసి ఇలా జల్లించుకోవాలి. ఇలా జల్లించుకోవడం వల్ల ఏమవుతుందంటే పిండి బాగా కలుస్తుంది, ఉండలు కట్టకుండా. ఇప్పుడు ఇదంతా విస్కర్తో మళ్ళీ బాగా కలుపుకోవాలి. ఎక్కువగా బీట్ చేయకూడదండి. ఇప్పుడు పిండి వేశాక మెల్లగా కలుపుకుని పిండి మొత్తం బాగా కలిసిపోయేలాగా స్లోగా కలుపుకుంటే సరిపోతుంది. ఇలా మొత్తం కలిపి స్మూత్ టెక్స్చర్ వచ్చిన తర్వాత మనం ఎగ్స్ వేసాం కదండి, సో ఆ స్మెల్ కొంచెం పోవడానికి ఏదైనా ఎసెన్స్ యూస్ చేస్తాము. ఎక్కువగా వెనిలా ఎసెన్స్ అయితే వాడేదాన్ని. మొన్న ఆ మధ్య స్ట్రాబెర్రీ ఎసెన్స్, చాక్లెట్ ఎసెన్స్ కూడా తెచ్చాను ట్రై చేద్దామని. ఫోర్ ఫైవ్ డ్రాప్స్ యూస్ చేస్తే సరిపోతుంది. నేనైతే ఇప్పుడు వెనిలా ఎసెన్స్ అయిపోయిందని చెప్పేసి స్ట్రాబెర్రీ ఎసెన్స్ వాడాను. మళ్ళీ ఒకసారి బ్యాటర్ అంతా ఇలా కలుపుకోవాలి. చూసారా ఇక్కడ స్మూత్గా టెక్స్చర్ ఎలా ఉందో.
ఇప్పుడు నేను కేక్ బేక్ చేయడానికి ఈ అవెన్ అయితే వాడుతున్నాను, స్టవ్ మీద పెట్టేదే. సో దీంట్లో మొత్తం అన్ని వైపులా నెయ్యి అప్లై చేసుకోవాలి. కరిగిన నెయ్యి కాకుండా పేరుకున్న నెయ్యి ఇలా అన్ని సైడ్స్ అప్లై చేసుకుంటే కేక్ పాత్రకి అంటుకోకుండా చక్కగా డిమోల్డ్ అవుతుంది. ఇలా మొత్తం నెయ్యి అప్లై చేసిన తర్వాత కొంచెం మైదా పిండి కూడా చల్లుకోవాలి. ఇలా చేయడం వల్ల కేక్ డిమోల్డ్ చేసేటప్పుడు మనకి ఈజీ అవుతుంది. సో ఇలా మొత్తం మైదా పిండి చల్లుకొని ఎక్సెస్ ఉన్న మైదా పిండిని తీసేసేయాలి. ఇప్పుడు మనం కలిపి పెట్టుకున్న బ్యాటర్ అంతా కూడా దీంట్లో మొత్తం ఈవెన్గా వచ్చేటట్టుగా వేసుకోవాలి. పాత్ర పైదాకా వేసుకోకుండా సగం వరకు వేసుకుంటే బేక్ అయినప్పుడు పొంగుతుంది కాబట్టి ఆ ప్లేస్ సరిపోతుంది. ఇక్కడ నేను తీసుకున్న క్వాంటిటీ సగం వరకే వచ్చిందండి. ఇలా బ్యాటర్ మొత్తం వేసేసి ఇలా ట్యాప్ చేసి ఎయిర్ బబుల్స్ లేకుండా సమానంగా వచ్చేటట్టు చూసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి లో ఫ్లేమ్లో ఒక గిన్నె పెట్టి దాంట్లో ఇసుక పోయాలి. ఈ ఇసుక పెట్టిన గిన్నె కూడా ఈ అవెన్ కొన్నప్పుడే దీంతో పాటు ఇస్తారండి. మధ్యలో హోల్ ఉంటుంది. అది పెట్టేసిన తర్వాత దానిపైన ఈ అవెన్ పెట్టేసి ఫార్టీ ఫైవ్ మినిట్స్ బేక్ చేసుకోవాలి. పూర్తిగా చల్లారిన తర్వాత ఒక ప్లేట్లోకి ఇలా డిమోల్డ్ చేసుకోవచ్చు. చూసారా, అవెన్లో ఏమీ మిగలకుండా మొత్తం అయితే డిమోల్డ్ అయిపోయింది కేక్. నెయ్యి అప్లై చేసి మైదా పిండి కూడా అప్లై చేసాం కదా, అందుకే ఈజీగా డిమోల్డ్ అయిపోయింది, ఎక్కువ కష్టపడకుండా. ఇప్పుడు కేక్ రెడీ అయిపోయింది కదండి. మనకి కావాల్సిన సైజులో పీసెస్ అయితే కట్ చేసుకోవచ్చు. చూసేశారు కదండి, నేను చేసిన కేక్ అమ్మమ్మ అమ్మ చెప్పిన పద్ధతిలో ఈ విధంగా చేశాను. అన్నీ ఈక్వల్ క్వాంటిటీస్లో తీసుకుని బేకింగ్ పౌడర్ కూడా ఎక్కువ వేసుకోకూడదు, కొంచెమే వేసుకోవాలి. ఎక్కువ వేసుకుంటే కేక్ ఇలా స్మూత్గా రాదండి, విరిగిపోతుంది. చూసారా ఇక్కడ కేక్ ఎంత సాఫ్ట్గా, ఫ్లఫీగా, స్పంజీగా వచ్చిందో, బాగా పొంగింది కదా.
ఒకసారి కోకో పౌడర్ యూజ్ చేసి చాక్లెట్ కేక్ కూడా చేశాను. ఈసారి కనుక ట్రై చేస్తే తప్పకుండా ఆ వీడియో కూడా పోస్ట్ చేస్తాను. కూల్ కేక్ కూడా ట్రై చేసి బాగా వస్తే ఆ వీడియో కూడా అప్లోడ్ చేస్తాను. ప్రస్తుతానికి ఈ వీడియో నచ్చితే please do like, share and subscribe. Thank you.